ఈరోజు చాలామంది మీలో చెప్పట్లేదు, కానీ అందరికీ ఏదో ఒకటి ఉంది అన్నవారు ఉంటే చేతులు ఎత్తి హల్లెలూయా చెప్తారా? నా స్వరము చాలట్లేదా అని చెప్పట్లేదో, లేకపోతే మొహమాటం, లేకపోతే పక్కనున్న వారు ఏమనుకుంటారో అనే భయంతో చెప్పట్లేదు. కానీ నిజముగా దేవుడు ఆయనని నమ్ముకున్న వారిని ఎప్పుడు కూడా, మీరు చెప్పండి, సిగ్గుపడనీయడు. నా దేవుడు నన్ను సిగ్గుపడనీయలేదు ఈ సంవత్సరం అన్నవారు ఉంటే చేతులెత్తి మనస్ఫూర్తిగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. ఈ ఆఖరి బుధవారపు ఆరాధనలోకి మనము వచ్చామండి. దేవుని మహాకృపను బట్టి. ఈ వాక్యము చాలా ముఖ్యమైన వాక్యము, చాలా ప్రశస్తమైనది. న్యూ ఇయర్ ప్రిపరేటరీ సర్వీస్ లాగా, లేకపోతే ఒక రెజల్యూషన్ లాగా, ఒక తీర్మానం. ఈ వచ్చే సంవత్సరంలో నాకు ఏం కావాలి, what do I want, నేనేం కోరుకోవాలి, what do I desire అనే ఈ మాటలు మనం ధ్యానించబోతున్నాం. ఇక్కడ మీ పక్కనున్న వారిని చూసి ఒక్క మాట చెప్పండి, దేవుడు అనుగ్రహించే ఈ మరొక్క కాలము మీరు మిస్ అవ్వకూడదు, ఈ మరొక్క అవకాశం మీరు మిస్ అవ్వకూడదు. హల్లెలూయా. దేవుడు అనుగ్రహించే ఈ నూతన దశ, లేకపోతే next season of your life. కాలము అంటే మీకు అర్థం కావట్లేదేమో, the next season, the next beginning, ఒక నూతన ప్రారంభము, ఒక నూతన ప్రారంభము దేవుడు మనకు అనుగ్రహించేది. చాలామంది ఈ 31వ తారీఖు వరకే గివ్ అప్ చేసేస్తూ ఉంటారండి. ఇంకా అయిపోయింది, నా వల్ల అవ్వదు, ఇంకా నా వల్ల అవ్వదు అని, నేను ఇంకా ఈ వివాహంలో ఉండను, నాకు ఇంకా ఈ కుటుంబం వద్దు, నాకు ఇంకా ఈ ఉద్యోగం వద్దు, నేను ఇంకా దీని గురించి ఆ ప్రార్థన చెయ్యను, ఎందుకంటే ఈ సంవత్సరము సంవత్సరము ప్రార్థన చేశాను, నాకు జవాబు రాలేదు, కాబట్టి నేను ఇంకా దాని గురించి ప్రార్థన చేయటం మానేస్తాను అని చాలామంది they are so fed up in life. నిజంగా వేసారిపోయారు జీవితంలో, ఇంకా నాకు ఓపిక లేదు అన్న పరిస్థితిలో దేవుని సన్నిధిలో ఉన్నారేమో. కానీ God is only telling you, reminding me to tell you again, don't give up just yet. ఒకసారి మీరు గట్టిగా చెప్తారండి, not yet, not yet. ఇప్పుడు అప్పుడే మీరు గివ్ అప్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు గివ్ అప్ చేస్తే దేవుడు మీ జీవితంలో ఎటువంటి కార్యం చేయలేడు. దేవుడు అన్నాడు, అడుగుతా ఉండండి, అడుగుతూనే ఉండండి, పొందుకునేంత వరకు అడుగుతూనే ఉండండి, అది అందుకునే వరకు మీరు అడుగుతూనే ఉండండి, తట్టుతూ ఉండండి, పిలుస్తూ ఉండండి దేవుణ్ణి. ఈరోజు ఏ విషయంలో మీరు పిలవటము మానిద్దాంలేండి అని అనుకుంటున్నారు చాలామంది. హృదయం భారమై, హృదయంలో గాయమై, ఎవరో మీ హృదయాన్ని గాయపరిచారని ఇంకా ఇది చాలే, I'm done, I'm enough అనే పరిస్థితిలో ఉన్నారు. గాయమై, ఎవరో మీ హృదయాన్ని గాయపరిచారని ఇంకా ఇది చాలే, I'm done, I'm enough అనే పరిస్థితిలో ఉన్నారేమో.
ఒకానొక సేవకులు, ప్రీచర్, బోధకులు, ఆయన చాలా బిజీ ప్రీచర్, చాలా చక్కటి బోధకులు. ఆ బోధకులు అనేక ప్రాంతాలకి వెళ్తూ సువార్తను ప్రకటించేవారు అనమాట. కానీ అది ఈ క్రిస్మస్ సీజన్ మా పరిస్థితి అసలు నిజంగా అసలు ఉంటామా లేదా అన్నంత పరిస్థితి అయిపోయిందండి. నిద్ర లేక, తిండి లేక, పరుగో పరుగు, పరుగో పరుగు, అసలు పిల్లల ముఖాలు కూడా చూడటానికి వీలు లేకుండా ఈ మాసమంతా అలాగ వెళ్ళిపోయింది. నిన్న 26వ తారీఖున ఊపిరి పీల్చుకున్నాం కొంచెం, అనేక దినముల తర్వాత. ఇంట్లోనే ఉన్నాము, ఎక్కడికి వెళ్ళలేదు. ఆ రీతిగా నిజంగా ఈ బోధకులు, ఈ ప్రీచర్ ఆ క్రిస్మస్ సీజన్లో ఎన్నో స్థలాల్లో ప్రీచ్ చేస్తూ ప్రీచ్ చేస్తూ ఉంటే ఆయనకి చాలా బిజీ స్కెడ్యూల్. ఆ next day morning he had to go to another state. వేరే ప్రాంతానికి, వేరే రాష్ట్రానికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఆ రోజు రాత్రి మీటింగ్ అయిన వెంటనే ఆ పాస్టర్ గారు అన్నారంట, ఎవరైతే ఆహ్వానించారో ఆ పాస్టర్ గారు అన్నారంట, రండి ప్రేమ విందు చేద్దాం, will have love feast, మనం అందరం ప్రీచర్స్ అందరం కలిసి భోంచేద్దాము రండి అని అన్నారంట. అని అంటే ఈయనకు ఒక పక్క ఎస్ చెప్పలేరు, నో చెప్పలేరు. ఎస్ చెప్తే ఏంటి, పొద్దున ఫ్లైట్ ఉంది, ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి ఫ్లైట్ ఉంది. నో చెప్తే బాధపడతారు అని చెప్పి సర్లే పోన్లే అని చెప్పి ఆయనకి ఎస్ చెప్పారంట. ఇంకా అమెరికా లాంటి దేశంలో మామూలుగా అయితే 7-8 గంటలకే వాళ్ళు 6 గంటలకే డిన్నర్ చేస్తారు, 7-8 గంటలకే పడుకుని పోతారు, నిద్రపోతారు. కానీ అట్లాంటిది ఆయన 10-11 వరకు ఆ ప్రాంతంలో ఆ బోధకుల సదస్సులో ఉన్నారంట. అక్కడ ఉండి అంత మాటలు అంత అయిన తర్వాత చాలా లేట్ అయిపోయింది. 6 గంటలకి వెళ్ళాలంటే ఆయనకి నిద్ర సరిపోలేదంట. కానీ ఈ పాస్టర్కి నిద్ర లేకపోతే అవ్వదంట. మన పాస్టర్ గారు రాజ్ గారు అయితే నిద్ర లేకుండా 48 గంటలైనా దూసుకొని వెళ్తూనే ఉంటారు, అది ఎవ్వరి వల్ల కాదు. కానీ పాస్టర్ గారికి నిద్ర లేకపోతే అసలు అవ్వదంట. ఆయన మనసు అసలు నిలకడగా ఉండదంట, మతి స్థిమితం లేనివాడుగా అయిపోతాడంట. అట్లాంటిది అంత ముఖ్యమంట ఆయనకి నిద్ర అనేది. సరేలే 6 గంటలంటే కనీసము ఒక 2 అవర్స్ ముందు ఎయిర్పోర్ట్లో ఉండాలని చెప్పి డ్రైవర్ 4 గంటలకే వచ్చి అసలే తూలిపోతున్న ఈ పాస్టర్ గారికి ఫోన్ చేస్తారంట. ఫోన్ చేసి ఇదిగోండి నేను వచ్చేస్తాను అని అంటే, కనీసం ఒక 3-4 గంటలైనా పడుకునేవయ్యా అని ఆయన తిట్టుకుంటూ సరే ఇంకేం చేస్తాములే అని చెప్పి వెళ్దాము అని బయలుదేరాడంట. కారులో ఎక్కాడు, ఎయిర్పోర్ట్లో చేరిపోయాడు. చేరిపోయిన తర్వాత అన్ని దినాల అలసటను బట్టి అంత చెక్ ఇన్ చేసి గేట్ దగ్గర ఉన్నాడంట. ఆ గేట్ ఏంటి, ఆయన వెళ్ళాల్సిన గేటు కాదంట, తప్పు గేటు దగ్గరికి వెళ్ళాడు. నేను చెప్పాను కదా మత్తి పని చేయట్లేదు ఆయనకి, is not in a proper mental state. ఎందుకంటే నిద్ర లేకపోతే నాకు తెలుసు, నిద్ర లేకపోతే నేను ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు అర్థం కాదు, నిద్ర లేకపోతే ఎంత చికాకు పడతానో నాకు తెలుసు. అట్లాంటిది ఆయన కూడా అట్లా ఆ స్వభావం ఏమో, ఆ అలవాటేమో, ఏ గేట్ దగ్గరికి వెళ్ళాలో ఆయనకు తెలియక తప్పైన గేట్కి వెళ్ళాడంట. సరే తప్పు గేట్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఎట్లాగో వెయిట్ చేయాలి కదా అని చెప్పి అనుకోకుండా కునుకు తీశాడంట. ఎంత తీవ్రమైన, ఎంత భయంకరమైన నిద్ర అంటే ఆయన నోరు తెరుచుకొని నోటి నుండి ఉమ్ముగారుతూ ఆ కళ్ళంతా తేలేస్తూ అలాగ కూలిపోయాడంట నిద్రలో. అయ్యో ఎంత అలసిపోయాడో, ఎంత అలసిపోయాడో. ఈలోగా ఆయనకి టైం అయింది, ఫ్లైట్ ఎక్కాల్సిన టైం అయింది. ఆయన పేరు మైక్లో పిలుస్తా ఉన్నారు. మాటలో మాట ఎంతమంది ఎయిర్పోర్ట్లో ఉన్నారండి? ఎయిర్పోర్ట్కి వెళ్ళిన వారు ఉన్నారా? ఇక్కడ ఫ్లైట్ ఎక్కిన వారు ఉన్నారా? So you know, you understand కదా. అందరూ మామూలుగా చెక్ ఇన్ అవుతూ ఉంటారు. వారు బోర్డింగ్ చేస్తే ఫ్లైట్ ఎవరిని పిలవనక్కర్లేదు. కానీ ఎవరైతే ఆ బోర్డింగ్ చేయలేదో వాళ్ళని పేరు పెట్టి పిలుస్తారు. ఒకవేళ వాళ్ళు షాప్లోనో వాష్రూమ్లోనో స్టక్ అయిపోయారేమో అని చెప్పి వారి పేరు పిలుస్తూ ఉంటారు. కానీ చూస్తే ఆయన తప్పు గేట్ నెంబర్ దగ్గర ఉన్నారు. ఆయన పేరు గట్టిగా పిలుస్తా ఉన్నారు, గట్టిగా పిలుస్తున్నారు. ఒక 3 సార్లు 4 సార్లు పిలుస్తా ఉన్నారు. ఇంతలోకే తన సంఘస్థురాలు, ఆ పాస్టర్ గారు ఒక సంఘస్థురాలు అక్కడే ఉందన్నమాట. అక్కడే పనిచేస్తున్నారో లేకపోతే అక్కడ తిరుగుతున్నారో ఏంటో ఏదో జరిగింది. అక్కడ నడుస్తుంటే ఇది మా పాస్టర్ గారి పేరు కదా అని చెప్పి తనను వెతుకుతా ఉందంట, పాస్టర్ గారిని వెతుకుతా ఉందంట. వెతుకుతా ఉంటే ఎక్కడ ఏ గేట్ దగ్గర అయితే ఉండాల్సిందో అక్కడ లేడు. కానీ వేరే గేట్ దగ్గర ఉండేసరికి తిను పరుగు పరుగున ఆ గేటు దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారు మిమ్మల్నే పిలుస్తున్నారని గట్టిగా అంటే ఆయన ఉలిక్కిపడి లేసిపోయారంట. లేసిపోతే మీ పేరే పిలుస్తున్నారంటే ఇంకా ఏదో గొడవలో, ఇంకా హడావిడిలో, ఆ గలిబిలిలో ఏదో చేసి ఫ్లైట్ ఎక్కేశారు. ఫ్లైట్ ఎక్కేసి నిమ్మలంగా ఆయన అనుకున్న స్థలంకి, చోటుకి చేరుకున్నారు. ఈరోజు నేను ఏం చెప్పదలుచుకున్నానో ఈ చిన్న కథ ద్వారా, కథ కాదు నిజమైన సంఘటన, ఏంటి చెప్పదలుచుకుందంటే మన జీవితాల్లో కూడా ఈ పాస్టర్ గారిని చూసినట్లయితే ఎన్నో రోజులు కంటిన్యూస్గా కష్టపడి కష్టపడి ప్రయాసపడి ప్రయాణాలు చేసి బోధించి నిద్రలేక తిండి లేక ప్రయాసపడుతున్నప్పుడు ఆయనకి అసలైన పిలుపు వచ్చినప్పుడు, ఇంకో ప్రాంతానికి వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు, ఇంకో కాలం ఇంకొక నూతన ప్రారంభానికి వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు ఏం జరిగింది? అలసిపోయాడు, నిద్రపోతున్నాడు. పిలుస్తున్నారు ఆయనని, ఇదిగో నువ్వు రావాలి, ఫ్లైట్ ఎక్కాలంటే ఆయనకు వినపడట్లేదు. ఎందుకంటే అలసట, ఈ సో ఎగ్జాస్టెడ్, ఇంకా మొత్తానికి వేసారిపోయిన పరిస్థితిలో ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా గత 3-4 సంవత్సరాలు లేకపోతే ఈ సంవత్సరము బాధలు బట్టి అనుకోకుండా మరణాలు, అనుకోకుండా గుండె గాయాలు, గుండె బద్దలయ్యే పరిస్థితులు, మనుషుల మాటలు, క్లోజ్డ్ డోర్స్, మూయబడిన తలుపులు, ఎన్నో విషాదాలు, ప్రమాదాలు, అనారోగ్యతలు, ఇవన్నీ జరిగినప్పుడు మనకి ఎట్లుందంటే ఎగ్జాస్ట్ అయిపోయాం. ఎంతమంది నేను ఈ సంవత్సరం ఎగ్జాస్ట్ అయ్యానన్న అన్నవారు ఉంటే చేతులెత్తి చూపిస్తారండి? చూసారా?
We are so exhausted. ఈ సంవత్సరం ఇంక నాకేం చక్కగా జరగలేదండి. నేను ఎన్నో ఆశించాను, ఎన్నో చేద్దాం అనుకున్నాను, ఎన్నో కోరుకున్నాను, ఎన్నో అడిగాను దేవుడిని, ఏదో జరిగిస్తాడు అనుకున్నాను. కానీ this was by far the worst year for me అన్నవారు ఇక్కడ ఉన్నారు. లైవ్లో చూస్తున్న వారు కూడా ఉండొచ్చేమో. అట్లాంటి పరిస్థితుల్లో ఈ పాస్టర్ గారు లాగా గత సంవత్సరాలు బట్టి, గత కాలము బట్టి, గత ఈవెంట్స్ బట్టి, గత సంఘటనలు బట్టి, గత బాధలు బట్టి ఇంకా మనం ఇంకొక నూతన దశలోకి వెళ్తున్నాం, ఒక నూతన సంవత్సరంలోకి వెళ్తున్నాం అని అంటే దేవుడు పిలుస్తున్నాడు, ఇదిగో నీకు ఇస్తున్న వాగ్దానం, ఇదిగో నేను నీకు అప్పచెప్తున్నాను, ఈ వాగ్దాన స్థలము పాలు తేనెలు ప్రవహించే స్థలానికి నేను నిన్ను తీసుకువెళ్తాను అనే ఆ పరిస్థితులు ఉన్నప్పుడు మనమేమో వేసారిపోయి, విసిగిపోయి, అలసిపోయి, కుప్పకూలిపోయి ఆయన పిలుస్తున్న పిలుపుకి మనకి వినబడట్లేదు, ఎక్స్పెక్టేషన్ లేదు, ఎదురుచూపు లేదు. వచ్చే సంవత్సరం కూడా ఇదే బాధ ఉంటదిలే, వచ్చే సంవత్సరం కూడా ఇదే కష్టం ఉంటదిలే, వచ్చే సంవత్సరం కూడా ఇదే ఈ భయంకరమైన పరిస్థితులు ఉంటాయిలే, ఈ గొడవలు ఉంటాయిలే, ఈ గుండె గాయాలు ఎవరు మాన్పలేరులే, ఇవి ఎవ్వరు సరిచేయలేరులే అనే మైండ్ సెట్ తోటి ఇప్పటికే మనం అందరం ఫిక్స్ అయిపోయామండి. నూతన సంవత్సరం అనే ఎక్సైట్మెంట్ కానీ ఏది కూడా లేదు మన జీవితాలు ఇప్పటి వరకు చూసినట్లయితే. ఉందా? నిజంగా ఉందా? చాలా తక్కువ మంది. ఎందుకంటే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తే వాళ్ళు అంటారు, oh I'm excited to go into the new, I'm waiting for what God has in store for me అనే పరిస్థితులు ఉంటారు. కానీ ఇంకా చాలామంది ఈ సంవత్సరం అంతా కూడా చండాలంగా, ఎంతో భయముతో, బాధతో, కన్నీటితో కూడిన సంవత్సరం కాబట్టి I'm sure next year also if I expect, నేను అనవసరంగా ఎదురు చూపు పెట్టుకుంటే నేను డిసప్పాయింట్ అవుతానని చెప్పి అసలు ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా అది కూడా పాడైపోయిన సంవత్సరంగానే ఉంటుంది, అది కూడా బాధలతో కూడిన సంవత్సరంగానే ఉంటుంది, అది కూడా వేదంతో కూడిన సంవత్సరంగానే ఉంటుంది అనే పరిస్థితులు ఉన్నట్లయితే దేవుడు మీతో చెప్తున్న మాట ఇక్కడ చూడండి.